మీకు కావాలనుకుంటే ఈ పెద్ద plot forty four width sixty length, ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ జాయింట్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా మీరు కలిసి తీసుకోవాలనుకుని ఒకటే దగ్గర ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఇరవై రెండు ఇంటూ అరవై చొప్పున కట్టుకుంటే నూట నలభై ఏడు గజాల్లో ఒక ఇల్లు వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ ఇంటి గురించి అంటే ఈ స్థలం గురించి చెప్పాలనుకుంటే వాళ్ళు ఏమన్నారంటే ఆల్రెడీ మనకి డ్రైనేజు చూసుకోవచ్చు, అక్కడ డ్రైనేజు, కృష్ణా వాటరు, మనకి సీసీ రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్కి ఇది నాలుగవ బిట్టే కాబట్టి మంచి కాలనీ గాయత్రి నగర్లో ఉంటుంది. ఎవరైనా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కలిసి తీసుకొని ఒకటే దగ్గర ఉండాలనుకుంటే ఇరవై రెండు ఇంటూ అరవై చొప్పున రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. పర్ఫెక్ట్ ఇంజనీరింగ్ ప్లానింగ్తోనే అయితే మీకు వస్తుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Vande Bharat properties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు ఒక ప్రాపర్టీ తీసుకొచ్చాను, అంటే ఓపెన్ ప్లాటే. తొంభై లక్షల్లో గ్రౌండ్ ఫ్లోర్తోనే ఇల్లు కట్టుకోవాలి అనుకున్న కస్టమర్స్ ఈ ప్రాపర్టీ చూసుకోవచ్చు. మీకు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఈ వీడియోలో. అయితే మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ప్రాపర్టీ అంటే నా బ్యాక్ సైడ్ ఓపెన్ ప్లాట్ ఉంటుంది. లాస్ట్ టైం నేను మీకు నా అంటే ఈ ప్లాట్ పక్కన ఉన్న ఇల్లు మీకు ప్రమోషన్లో భాగంగా పోస్ట్ చేయడం జరిగింది. Twenty four width sixty length, total one sixty square యార్డ్స్లో ఉన్న జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ ఇల్లు వన్ క్రోర్ ఫార్టీ ల్యాక్స్ కింద కోట్ చేయడం జరిగింది. ఆ ప్రాపర్టీ ఆ ప్రాపర్టీ పక్కనే మీకు చూసుకుంటే ఫార్టీ ఫోర్ విడ్త్ సిక్స్టీ లెంత్తో పెద్ద ప్లాట్ ఇది. యాక్చువల్గా ఈ ప్లాట్ ఏంటంటే ఓనర్స్ సగం ప్లాట్ చేసి కూడా ఇల్లు కట్టియడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మొత్తం తొంభై లక్షల్లో చేసి ఇస్తామన్నారు. మనతో పాటు ప్రాపర్టీ ఓనర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఒక్కసారి ఆయనతో మనం మాట్లాడదాము. మాట్లాడే ముందే మీరు ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. నమస్తే శ్రీనివాస్ రెడ్డి గారు, ఒక్కసారి ఈ ప్రాపర్టీ డైమెన్షన్ మీ నోటితో చెప్పండి సార్.
నమస్కారం అండి.
అంటే మనకి ఫస్ట్ లొకేషన్ చెప్పలేదు, చెప్తాను ఒక్కసారి. ఫ్రెండ్స్ సారీ, మీకు లొకేషన్ చెప్పలేదు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే కనుక హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ హయత్ నగర్ వచ్చిన తర్వాత ఓల్డ్ హయత్ నగర్ రోడ్లో జీ ఇంటర్నేషనల్ స్కూల్ ఏదైతే మన మునుగనూరు క్రాస్ రోడ్ పక్కన నయారా పెట్రోల్ బంక్ ఉంటుంది. నయారా పెట్రోల్ బంక్ పక్కనే మీరు చూసుకుంటే మారం అపార్ట్మెంట్స్ బ్యాక్ సైడే మీకు గాయత్రి నగర్ కాలనీ ఉంటుంది. సరౌండింగ్ కాలనీస్ చూసుకుంటే ఇన్ఫర్మేషన్ కాలనీ కావచ్చు, మన సామానగర్ కావచ్చు, ఇక్కడ దగ్గరలో ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు ఫార్టీ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో ఈ గాయత్రి నగర్ ఫార్టీ ఫీట్ రోడ్కి మీరు చూసుకుంటే థర్టీ ఫీట్ రోడ్ కనెక్టెడ్ అంటే అటాచ్ అయి ఉంటుంది. ఈ థర్టీ ఫీట్ రోడ్లో మెయిన్ రోడ్ నుంచి ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి ఒకటి రెండు మూడు ఇల్లుల తర్వాత నాలుగో ప్లాటే మనకి ఈ వెస్ట్ ఫేస్ ప్లాట్ ఇప్పుడు అందుబాటులో ఉంది. ఇందులో పెద్ద ప్లాటు సగం ప్లాట్ చేసి కూడా ఈ తొంభై లక్షల బడ్జెట్లో గ్రౌండ్ ఫ్లోర్తో ఇల్లు కట్టిస్తామన్నారు. ఇది ఓవరాల్ ఈ ప్రాపర్టీ దగ్గర అంటే land marks and colony premises సంబంధించిన డీటెయిల్స్. ఒక్కసారి మనం ఓనర్తో మాట్లాడదాం. సార్, ఈ ప్లాట్ మొత్తం అంటే ఎన్ని గజాలు ఉంది?
మొత్తం ప్లాటా రెండు వందల తొంభై నాలుగు గజాలు ఉంది.
మొత్తం ప్లాట్ రెండు వందల తొంభై నాలుగు గజాలు.
తొంభై నాలుగు ఉంది.
ఒకవేళ ఎవరైనా కొనాలి, ప్లాటే మేమే ప్లాటే కొనుక్కుంటాము, మేము మేమే సొంతంగా ఇల్లు కట్టుకుంటామంటే మీరు ప్లాట్ అమ్ముతారా?
అమ్ముతాం.
అప్పుడు గజం ఏ రేట్ కింద ఇస్తారు ప్లాట్కి?
నలభై ఐదు వేలు లెక్కిస్తాం.
నలభై ఐదు వేల కింద ఇస్తారు.
గజం నలభై.
ఎల్ఆర్ఎస్ కట్టేసి ఉందా దీనికి? ఎల్ఆర్ఎస్ కట్టి ఉందా?
ఎల్ఆర్ఎస్ కట్టలేదు.
కట్టలేదు.
సగానికి ఉంది కానీ సగం లేదు.
ఓకే, సగం కట్టేసుకున్నారు, సగానికి లేదు.
లేదు.
ఓకే సార్, ప్రాపర్టీ చూస్తూ ఉంటే థర్టీ ఫీట్ రోడ్ ఉంది.
Thirty feet.
మీరు నాకేం చెప్పారంటే, మధు గారు ఇప్పుడు ఫార్టీ ఫోర్ సైజ్ ఉంది, ఎవరైనా కస్టమర్స్ ఉంటే మేము సగం ప్లాట్ చేసి కూడా కట్టి అంటే ఇల్లు కట్టిస్తాం గ్రౌండ్ ఫ్లోర్తో. బడ్జెట్ ఎంత అని నేను అడిగినప్పుడు మీరు తొంభై లక్షలు అన్నారు.
తొంభై లక్షలు.
మరి ఎట్లా కట్టిస్తారు సార్? అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఇస్తారు? టూ టూ బెడ్రూమ్ కిచెన్ హాల్తో ఇస్తారా, ఎలా ఇస్తారు?
Two bedroom
Two bedroom kitchen hall with car పార్కింగ్తో ఇస్తారు.
with car parking.
Okay okay సరే sir, thank you sir. Okay, plot ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, లేదా ప్లాట్లో ఇల్లు అయినా కట్టి ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారు, అంతే కదా?
వీళ్ళైన కట్టిస్తాం అంతే.
Right sir, thank you sir.
Okay.
Srinivas Reddy గారు ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు, నేనే క్లియర్గా చెప్తాను మీకు. మీకు కావాలనుకుంటే ఈ పెద్ద plot forty four width sixty length, ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ జాయింట్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా మీరు కలిసి తీసుకోవాలనుకుని ఒకటే దగ్గర ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఇరవై రెండు ఇంటూ అరవై చొప్పున కట్టుకుంటే నూట నలభై ఏడు గజాల్లో ఒక ఇల్లు వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ ఇంటి గురించి అంటే ఈ స్థలం గురించి చెప్పాలనుకుంటే వాళ్ళు ఏమన్నారంటే ఆల్రెడీ మనకి డ్రైనేజు చూసుకోవచ్చు, అక్కడ డ్రైనేజు, కృష్ణా వాటరు, మనకి సీసీ రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్కి ఇది నాలుగో బిట్టే కాబట్టి మంచి కాలనీ గాయత్రి నగర్లో ఉంటుంది. ఎవరైనా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కలిసి తీసుకొని ఒకటే దగ్గర ఉండాలనుకుంటే ఇరవై రెండు ఇంటూ అరవై చొప్పున రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. పర్ఫెక్ట్ ఇంజనీరింగ్ ప్లానింగ్తోనే అయితే మీకు వస్తుంది. తొంభై లక్షల బడ్జెట్ సెగ్మెంట్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఒకసారి వచ్చి బిల్డర్తో కూర్చొని మాట్లాడుకోండి. మీకు సరే మంచి డాక్యుమెంటేషన్ అంతా చెక్ చేసుకుని అంతా ఓకే అయిపోతే చిన్నగా మీ పేమెంట్ మోడ్ బట్టి అట్లా చూస్ చేసుకోవచ్చు. ఏ బ్యాంక్ నుంచి అయినా మీరు లోన్కి వెళ్ళి వెళ్ళి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. నైంటీ ల్యాక్స్. అదే మీరు వేరే ఎవరైనా బిల్డర్ కట్టింది కావాలి తీసుకోవాలనుకుంటే కనుక మీకు ఇదే ప్రాపర్టీలో మీకు minimum one crore twenty lakhs, one crore fifteen lakhs one ఆ విధంగా ఉంటుంది. మీరు దగ్గరుండి ప్రాపర్టీ నిర్మించుకున్నట్లయితే మీకు కొద్దిగా బెనిఫిట్ కూడా అవుతారు. కాబట్టి ఈ ప్రాపర్టీ కనుక మీరు చూడాలనుకుంటున్నట్లయితే మన శ్రీనివాస్ రెడ్డి గారి కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. మీరు ఈ నెంబర్కి మీరు కాల్ చేసుకొని ఒక్కసారి ఈ ప్లాట్ పొజిషన్ కూడా చూడండి. మీరు కావాలనుకుంటే ప్లాట్ అయినా అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు, లేదా ఇందులో ఇరవై రెండు ఇంటూ అరవై నూట నలభై ఏడు గజాల్లో మీకు గ్రౌండ్ ఫ్లోర్తో ఇల్లు కట్టివ్వడానికి కూడా ఓనర్స్ సిద్ధంగా ఉన్నారు. తొంభై లక్షల బడ్జెట్ సెగ్మెంట్లో మనకి ప్రాపర్టీ డిజైన్ చేసి ఇస్తారు. డైరెక్ట్ ఒక్కసారి సైట్ చూడండి, కాలనీ పొజిషన్ చూసి మీరు నిర్ణయం తీసుకోవచ్చు. చాలా మంచి కాలనీ. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. Have a wonderful day. జై భారత్, జై హింద్. Thank you.